తెలివైన వ్యక్తి. ఇది ఎలాంటి వర్డ్ అంటే దీన్ని కొంతమంది పాజిటివ్గా చూస్తే ఇంకా కొంతమంది నెగిటివ్గా చూస్తారు. కానీ ఈ వర్డ్కి సింపుల్ అర్థం ఏంటంటే క్లెవర్ అని. దీనికి డెఫినేషన్ ఏంటంటే ఏ విషయాన్నైనా త్వరగా అర్థం చేసుకోవడం, త్వరగా నేర్చుకోవడం లేదా చూపించడం. మీ మైండ్లో దీని గురించి ఎలాంటి థాట్ ఉన్నా కూడా ఈ ఒక్క విషయంతో అయితే మన అందరం అగ్రి చేస్తాం. ఇప్పుడు ఆ కాలం పోయింది. అప్పట్లో ఇన్నోసెంట్ పీపుల్ని అందరూ ఇష్టపడేవారు. కానీ వీళ్ళని ఇవాటి టైంలో ఎదుటి వాళ్ళు వాళ్ళ అవసరం కోసం యూజ్ చేసుకుంటున్నారు. అండ్ మీకు కూడా ఇది తెలుసు, ఒక ఇన్నోసెంట్ పర్సన్ ని ఎలా ఒక పప్పెట్లా ఆడిస్తారు అనేది. అందుకే ఆచార్య చాణక్య కూడా ఇదే చెప్తారు, ఎక్కువ స్ట్రేట్ గా ఉండడం మంచిది కాదు, ఎందుకంటే స్ట్రేట్ గా ఉన్న చెట్టునే ముందు నరికేస్తారు అని. ఫ్రెండ్స్, తెలివైన వ్యక్తి అంటే ఏంటంటే అతని బ్రెయిన్ ఫాస్ట్ గా రన్ అవుతుంది, అతను థింగ్స్ ని త్వరగా అండ్ సరైన సమయానికి అర్థం చేసుకుంటాడు. అండ్ ఎదుటి వారితో తన పని చేయించుకోవడం అతను ఎలా అయితే అనుకుంటాడో అలానే అవుతుంది. సో ఇలా చేయడానికి అతను తన క్లెవర్నెస్ ని యూజ్ చేస్తూ ఉంటాడు. సో ఈ ప్రజెంట్ వరల్డ్ లో ఎవ్వరూ కూడా అనుకోరు ఎదుటి వారి కన్నా వెనకాల ఉండాలి అని. సో అందుకే ఇవాటి ఈ వీడియోలో నేను మీతో 7 అలాంటి రూల్స్ చెప్పబోతున్నాను. దాంతో మీ బ్రెయిన్ ఇంకా ఫాస్ట్ గా పనిచేయడం స్టార్ట్ చేస్తుంది అండ్ మీరు కూడా ఒక క్లెవర్ పర్సన్ అవుతారు. మీరు అందరిలా కాదు, మీరు డిఫరెంట్ గా కనిపిస్తారు. Number 1, look simple and confuse them. మీరు ఇన్నోసెంట్గా ఉండకూడదు అంటే దీనికి మీనింగ్ ఇది కాదు మీరు టూ వైలెంట్ అయిపోండి అని. ఎదుటి వాళ్ళు మిమ్మల్ని మోసం చేయడానికి ట్రై చేస్తే మీరు కూడా అలానే చేయండి. ఎదుటి వాళ్ళని మీ బెనిఫిట్ కోసం యూజ్ చేసుకోండి, ఇలా అస్సలు కాదు. రియల్ మీనింగ్ ఏంటంటే మీరు ఎంత క్లెవర్గా ఉండాలంటే ఒకవేళ ఎదుటి వాళ్ళు వాళ్ళ తెలివితో మిమ్మల్ని మోసం చేయడానికి ట్రై చేస్తే అప్పుడు మీరు మరీ అంత ఇన్నోసెంట్ అవ్వకండి. ఎదుటి వాళ్ళు మీతో వాళ్ళకి కావాల్సింది చేయించుకొని వెళ్ళిపోయేలా. మీకు ఇది తెలిసి ఉండాలి మీతో ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది. కానీ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఒక ఇన్నోసెంట్ పర్సన్ అలాగే ఒక క్లెవర్ పర్సన్ ఇద్దరిలో ఎలాంటి డిఫరెన్స్ కనిపించదు. ఇద్దరు కూడా ఒకేలా బిహేవ్ చేస్తారు. ఒక నార్మల్ పర్సన్ మీకు స్వీట్ ఇన్నోసెంట్ గా కనిపిస్తాడు. అతను ఎవరిని ఏం చేయలేడు, అతని వల్ల ఎవరి లైఫ్ లో ఎలాంటి ఇంపాక్ట్ ఉండదు. కానీ అదే ఒక క్లెవర్ పర్సన్ చూడడానికి ఇన్నోసెంట్ గా అయితే ఉంటాడు, కానీ లోపల నుండి అతను చాలా స్మార్ట్ ఉంటాడు. ఎవరైతే క్లెవర్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు ఎప్పుడు క్లెవర్ అని మనకి ఫీల్ చేయరు, అలా కనిపించరు. క్లెవర్ అంటే చాలా కాన్ఫిడెంట్ గా ఉండడం లేదా మీరు మీ సోషల్ లైఫ్ లో పూర్ గా ఉండడం కాదు. తెలివైన వాళ్ళలా కనిపించడం అండ్ తెలివైన వాళ్ళలా ఉండడం, ఈ రెండింట్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది. అందుకే క్లెవర్నెస్ ఒక మోస్ట్ ఇంపార్టెంట్ రూల్ ఏంటంటే క్లెవర్ పర్సన్ లా అవ్వండి, కానీ క్లెవర్ పర్సన్ లా కనిపించకండి. మీరు ఎంత క్లెవర్ అండ్ మీరు ఏమేం చేయగలుగుతారు అనేది ఎవరికి కూడా షో చేయడానికి ట్రై చేయకండి. మీ పవర్ ని మీ లోపల మాత్రమే ఉంచుకోండి అండ్ కరెక్ట్ టైం వచ్చినప్పుడు మాత్రమే దాన్ని బయటికి తీయండి. Number 2, clever people are over thinkers. నాకు తెలుసు ఈ ఓవర్ థింకింగ్ పైన చాలా నెగిటివిటీ ఉంది అని, కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ ఓవర్ థింకింగ్ మనం అసలు ఎందుకు చేస్తామని? భయం వల్ల, ఫెయిల్ అవుతామనే భయం, తప్పు చేస్తామనే భయం, లేదా ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ అవుతుంది అనే భయం. ఒక నార్మల్ పర్సన్ భయం వల్ల ఓవర్ థింకింగ్ లో స్టక్ అయి ఉంటాడు, కానీ అదే క్లెవర్ పర్సన్ ఈ ఓవర్ థింకింగ్ తోనే తన భయాన్ని దూరం చేసుకోవడానికి ట్రై చేస్తాడు. ఓవర్ థింకింగ్ పైన ఉండే నెగిటివిటీని పక్కన పెడితే ఎక్కువ ఆలోచించడం మీకు కొన్నిసార్లు చాలా హెల్ప్ చేస్తుంది. నార్మల్ పీపుల్ ఓవర్ థింకింగ్ నుంచి దూరంగా ఉంటారు, కానీ క్లెవర్ పీపుల్ ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు. ఈ ఒక్క విషయం జాగ్రత్తగా వినండి. ఎక్కువ ఆలోచించడం ఎప్పుడూ తప్పు కాదు, కానీ అనవసరంగా ఆలోచించడం అండ్ తప్పుగా ఆలోచించడం తప్పు అవుతుంది. ఒక్క విషయం గురించి 1000 సార్లు ఆలోచించడం అండ్ అదే ఒక్క విషయం పైన డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ లో ఆలోచించడం, ఈ రెండింట్లో ఆకాశం అండ్ నేలకున్నంత డిఫరెన్స్ ఉంటుంది. ఈ డిఫరెన్స్ ని అర్థం చేసుకోండి. అండ్ మీరు ఎవరితో అయినా మాట్లాడుతున్నప్పుడు లేదా మీరు ఏదైనా డిసిజన్ తీసుకునే ముందు ఒక నార్మల్ పర్సన్ లా ఓవర్ థింకింగ్ ని అవాయిడ్ చేసి కేవలం ఒకే డైరెక్షన్ లో ఆలోచించకండి. ఒక క్లెవర్ అండ్ ఇంటెలిజెంట్ పర్సన్ లాగా దాని ప్రతి యాంగిల్ ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. దాని పాజిటివ్ అండ్ నెగిటివ్ ఆస్పెక్ట్స్ ని రెండింటిని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. కేవలం పాజిటివ్ గా మాత్రమే ఆలోచించకండి, బట్ రైట్ ఏది అనేది ఆలోచించండి. Number 3, become highly adaptable. ఒక క్లెవర్ పర్సన్ బ్రెయిన్ ప్రతి సిచ్యువేషన్లో చాలా ఫాస్ట్గా రన్ అవుతూ ఉంటుంది. అతను మీకు స్టార్టింగ్లో ఇన్నోసెంట్గా కనిపించవచ్చు, కానీ చాలా త్వరలోనే ఒక ఇంటెలిజెంట్ పర్సన్ లా మారి అందరినీ షాక్ చేస్తాడు. అతను సిచ్యువేషన్ ఎంత బ్యాడ్గా ఉన్నా, ఈవెన్ సిచ్యువేషన్ అతనికి అనుకూలంగా ఉన్నా కూడా ఒక క్లెవర్ పర్సన్ తనని తాను చేంజ్ చేసుకుంటాడు. ఎవరైతే వాళ్ళని వాళ్ళు ఇంటెలిజెంట్ అనుకుంటారో వాళ్ళు కేవలం వాళ్ళ కంఫర్ట్ జోన్లో మాత్రమే ఇంటెలిజెంట్ అయి ఉంటారు. లైక్ ఒకరు స్టడీలో టాప్ చేస్తూ ఉండొచ్చు, అతను చాలా చదువుతాడు, మంచి మార్క్స్ తెచ్చుకుంటాడు, కానీ స్కూల్ కాలేజ్ అయిపోయిన తర్వాత అతను జాబ్ కోసం వెతుకుతూ ఉంటాడు. పీపుల్ అతని ఇన్నోసెంట్ ని యూజ్ చేసుకుని బెనిఫిట్ పొందుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని యూజ్ చేసుకుని వాళ్ళు గ్రో అవుతూ ఉంటారు అండ్ అతన్ని అస్సలు గ్రో అవ్వనివ్వరు. అండ్ గ్రో అవుతున్న వాళ్ళే క్లెవర్ పర్సన్స్ అయి ఉంటారు. ఇందులో ఏం తప్పు లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ లైన్ లో నిల్చొని ఉన్నాడు అండ్ అప్పుడు ఒక సెకండ్ పర్సన్ వచ్చి తన ముందు నిల్చుంటే అప్పుడు అతని వెనకాల ఉన్న పర్సన్ ఏమనకపోతే ఇందులో ముందు నిల్చున్న పర్సన్ తప్పేం లేదు. ఎందుకంటే అతను ఒక దద్దమ్మ, అతని ముందున్న వ్యక్తిని ఆపలేకపోయాడు, లేదా అతనికి అంత కాన్ఫిడెన్స్ లేదు అతని వెనుకకి వెళ్ళు అనే అంత. ఒకవేళ మీతో ఎవరైనా బాగా బిహేవ్ చేస్తే అప్పుడు మీరు కూడా అలానే బిహేవ్ చేయండి. బట్ ఒకవేళ మీ ముందు ఎవరైనా తలదిక్క పనులు చేస్తే అప్పుడు మీరు సేమ్ వేలో ఒక స్ట్రాంగ్ రెస్పాన్స్ ఇవ్వడం చాలా అవసరం. అండ్ ఇది ఎప్పుడు అవుతుందంటే ఎప్పుడైతే మీరు మిమ్మల్ని సిచ్యువేషన్స్ కి అకార్డింగ్ చేంజ్ చేసుకుంటారో. అందుకే మీరు మీ కంఫర్ట్ జోన్ నుండి బయటికి రండి. లైఫ్ ఒక ఛాలెంజెస్ ని ఫేస్ చేయడం స్టార్ట్ చేయండి. ఎంతైతే మిమ్మల్ని మీరు కంఫర్ట్ జోన్ నుండి బయటికి తీసుకొచ్చి బయట ప్రపంచాన్ని చూస్తారో అంతే మీ క్లెవర్నెస్ పెరుగుతూ ఉంటుంది. Number 4, emotionally intelligent arguments. Clever and intelligent people చాలా తక్కువ మాట్లాడతారు. బట్ ఒకవేళ వాళ్ళకి మాట్లాడాల్సిన అవసరం వస్తే 10 సార్లు ఆలోచించక మాట్లాడతారు. ఇలాంటి వాళ్ళకి ఇది బాగా తెలుసు, వాళ్ళు ఎప్పుడు ఏం మాట్లాడాలి అండ్ ఎప్పుడు సైలెంట్ గా ఉండాలి అనేది. ఎలాంటి ఆర్గ్యుమెంట్ లో అయినా మీ గోల్ ఇది కాదు, మీరు మీ ఎదుటి వారిని ఓడించాలి అని, వాళ్ళపైన అరిచి మీరే కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవాలి అని, మీరే గెలవాలి అని కాదు. బట్ ఒక మంచి ఆర్గ్యుమెంట్ అదవుతుంది. అందులో మీరు ఎదుటి వారిని వాళ్ళ మాటలతోనే వాళ్ళు చెప్పేది తప్పు అని వాళ్ళకే చూపిస్తారు. మీరు ఇది నోటీస్ చేసే ఉంటారు. ఒక క్లెవర్ పర్సన్ ఎలా అతను తప్పు చేసినా కూడా, ఎన్ని ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేయాల్సి వచ్చినా కూడా అతను చెప్పేది మాత్రమే కరెక్ట్ అని ప్రూవ్ చేసి ఈజీగా బయటపడతాడు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఇద్దరి మధ్యలో ఆర్గ్యూ అవుతుంది, అందులో ఒక పర్సన్ అతను చెప్పేది మాత్రమే కరెక్ట్ అని ప్రూవ్ చేసుకునే పనిలో ఉన్నాడు అండ్ ఎదుటి వాళ్ళు చెప్పేది తప్పు.
బట్ ఇక్కడ ఒక క్లెవర్ పర్సన్ ఎదుటి వాళ్ళతో ఆర్గ్యూ చేస్తూ కూర్చోరు, నేనే కరెక్ట్ నీదే తప్పు అని. అతను ఎదుటి వాళ్ళు చెప్పేది మొత్తం వింటాడు, వాళ్ళ మాటల్లో దాగి ఉన్న తప్పులని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళని క్వశ్చన్ చేస్తాడు. అండ్ ఇలా క్వశ్చన్ చేస్తూ చేస్తూ ఎదుటి వాళ్ళు ఆటోమేటిక్లీ రాంగ్ అని వాళ్ళకి వాళ్ళే అర్థం చేసుకుంటారు. క్లెవర్ పర్సన్ ఆ ఆర్గ్యుమెంట్ ని గెలిచేస్తాడు. Number 5, admit when you don't know something and never blindly trust experts. చాలా మంది దీన్ని అసలు ఒప్పుకోరు, మేము రాంగ్ అని. అక్కడ వాళ్ళ ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ ని చూపించడం మానేసి ఓవర్ కాన్ఫిడెన్స్ మూడ్ లోకి వెళ్తారు. అక్కడ వాళ్ళు ఇది షో చేయడానికి ట్రై చేస్తారు, లైక్ వాళ్ళకి ఏదో తెలుసు అని, కానీ రియాలిటీలో వాళ్ళకి ఏం తెలియదు. ఇన్ఫాక్ట్ ఒక స్టడీ ప్రకారం కొంతమందిని వాళ్ళ డ్రైవింగ్ స్కిల్స్ ని రీడ్ చేసుకోమని చెప్తే ఆల్మోస్ట్ 80% పార్టిసిపెంట్స్ వాళ్ళని వాళ్ళు అబోవ్ యావరేజ్ డ్రైవర్ లాగా రీడ్ చేసుకున్నారు. కానీ నిజానికి అందులో కేవలం 49.9% పార్టిసిపెంట్స్ మాత్రమే అబోవ్ యావరేజ్ డ్రైవర్ కేటగిరీలోకి వచ్చే వాళ్ళు ఉన్నారు. పీపుల్ ఎందుకు వాళ్ళ నాలెడ్జ్ ని ఫేక్ చేస్తారంటే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ లో కూడా వాళ్ళని వాళ్ళు స్టూపిడ్ లేదా దద్దమ్మ అని షో చేసుకోకూడదు అనుకుంటారు కాబట్టి. ఎప్పుడైతే వాళ్ళకి ఏమీ అర్థం కాదో అప్పుడు హాలో హా కలుపుతూ ఉంటారు, లేదా వాళ్ళు వాళ్ళ ఒపీనియన్స్ ని ఇది చెప్పి పాస్ చేస్తారు, ఇది నేను న్యూస్ పేపర్ లో చదివాను, లేదా ఇంటర్నెట్ లో చూశాను, లేదా నేను ఎక్కడో విన్నాను, సరిగ్గా గుర్తులేదు. బట్ ఇది అడ్మిట్ చేసుకోవడం మీకు ఏం రాదు అని. మీ దగ్గర ఏదైనా సబ్జెక్ట్ పైన సఫిషియెంట్ నాలెడ్జ్ లేకపోతే ఇది మీలో ఉన్న వీక్నెస్ కాదు, మీలో ఉన్న ఒక పవర్. అండ్ ఇది కేవలం క్లెవర్ పర్సన్స్ దగ్గర మాత్రమే ఉంటుంది, ఎందుకంటే దీంతో వాళ్ళ క్రెడిబిలిటీ పెరుగుతుంది. ఎప్పుడైతే మీరు పీపుల్ కి ఇది షో చేస్తే మీకు అన్నీ తెలియవని, మీ ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ ని పీపుల్ దగ్గర హైడ్ చేయకపోతే, మిమ్మల్ని మీరు అన్నిట్లో ఎక్స్పర్ట్ లాగా చూపించుకోకపోతే, ఇలాంటప్పుడు మీరు ఏదైనా ఒక విషయం పైన మీ ఒపీనియన్ ఇస్తే లేదా మీ నాలెడ్జ్ షేర్ చేస్తే అప్పుడు మీరు చెప్పేది పీపుల్ జాగ్రత్తగా వింటారు, మిమ్మల్ని యాక్చువల్ గా ట్రస్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. Number 6, shift the ground. Donald Trump ఎప్పుడైనా ఒక రిపోర్టర్ వాళ్ళ న్యూ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ వల్ల అయ్యే నెగిటివ్ ఎఫెక్ట్స్ గురించి అడిగితే అప్పుడు ట్రంప్ ఆ రిపోర్టర్ తో ఆర్గ్యూ చేయరు. అలాగే ట్రంప్ ఇది ప్రూవ్ చేయడానికి కూడా ట్రై చేయరు, చాలా తక్కువ నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని. కానీ డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ వల్ల అయ్యే అన్ని పాజిటివ్ ఎఫెక్ట్స్ గురించి చెప్తారు. ఆ న్యూ బిల్డింగ్ పీపుల్ కి ఎలా హెల్ప్ చేస్తుంది, ఎన్ని జాబ్స్ ని క్రియేట్ చేస్తుంది, స్మాల్ బిజినెసెస్ ని ఎక్స్పాండ్ చేయడానికి ఎలా హెల్ప్ చేస్తుంది, అండ్ వాళ్ళ వర్క్ సొసైటీలో ఎలాంటి పాజిటివ్ ఎఫెక్ట్ ని తీసుకువస్తుంది. ఇలా ట్రంప్ ఒక నెగిటివ్ క్వశ్చన్ కి కూడా పాజిటివ్ గా ఆన్సర్ ఇస్తాడు. అండ్ ప్రతి క్లెవర్ అండ్ ఇంటెలిజెంట్ పర్సన్ ఇదే చేస్తాడు. ఎప్పుడైతే అతను కనిపిస్తుందో కన్వర్జేషన్ అతనికి ఫేవర్ గా వెళ్ళట్లేదు అని, అప్పుడు అతను గ్రౌండ్స్ ని షిఫ్ట్ చేస్తాడు. అక్కడ డిబేట్ చేయకండి, అంటే అదే టాపిక్ కి రిలేటెడ్ ఇంకో వేరే టాపిక్ ని తీసుకొని కన్వర్జేషన్ స్టార్ట్ చేయండి, లేదా ఒక నెగిటివ్ థింక్ కి పాజిటివ్ సైడ్ ని చూపించండి. పాజిటివ్ ఉంటే దానికి నెగిటివ్ చూపించండి. దీంతో మీరు ఎదుటి వారి యొక్క ఫోకస్ ని షిఫ్ట్ చేస్తారు అండ్ వాళ్ళ ఫోకస్ ని మీరు ఎక్కడైతే పెట్టాలి అనుకుంటారో అక్కడే పెడతారు. Number 7, be open minded. University of Pennsylvania study ప్రకారం ఎవరైతే మెంటలీ షార్ప్గా ఉంటారో వాళ్ళు వాళ్ళకన్నా ఎదుటి వాళ్ళ పర్స్పెక్టివ్తో ఆలోచిస్తారు. వాళ్ళు ఎప్పుడు కూడా న్యూ ఐడియాస్ అండ్ గ్రోత్ కోసం ఓపెన్ మైండెడ్తో ఉంటారు. ఎక్కడైతే నార్మల్ పీపుల్ ఒక వేని పట్టుకొని స్ట్రిక్ట్గా ఉంటారో వాళ్ళు ఇంకో వేని అస్సలు చూడరు. కానీ అదే ఒక క్లెవర్ పర్సన్ ప్రతిసారి ఏదో ఒక షార్ట్ కట్ వెతుకుతూ ఉంటారు. ఏదైనా అలాంటి షార్ట్ కట్ ఉందా, దాంతో వాళ్ళ గోల్ని ఎదుటి వారికన్నా ముందే చేరుకోగలుగుతారు.
అలాంటి షార్ట్ కట్ వెతుకుతూ ఉంటారు. మీరు ఎప్పుడు కూడా ఒక క్లెవర్ పర్సన్ని ఎదుటి వాళ్ళ ఒపీనియన్ని రిజెక్ట్ చేస్తూ చూడరు. వాళ్ళు అందరి మాటల్ని వింటారు, అందరి ఐడియాస్ అండ్ ఒపీనియన్స్ని రెస్పెక్ట్ చేస్తారు. అండ్ ఈ మొత్తం నాలెడ్జ్ని కలిపి వాళ్ళు వేరేలా ఆలోచిస్తారు అండ్ అది కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక క్లెవర్ పర్సన్ అవ్వడానికి మీ మైండ్ని ఎప్పుడు కూడా ఓపెన్గా ఉంచండి, ఎందుకంటే మీకు కూడా తెలియదు ఎప్పుడు మీ బ్రెయిన్లోకి ఏం వస్తుంది అనేది. సో ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ వెళ్తూ వెళ్తూ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి వెళ్ళండి. ఏం కామెంట్ చేయాలో తెలియకపోతే అట్లీస్ట్ ఫుల్ వీడియో చూశాను అని కామెంట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, every comment is matters. So finally keep reading, keep learning, keep growing and thank you for watching.